యోగు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము అప్పుడు యోహోవా సుడిగాలిలో నుండి ఈలాగిన యోగుకు ఇచ్చెను జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనను చెరుపుచున్న వీడెవడు పౌరుషము తెచ్చుకుని నీ నడుము బిగించుకును నేను నీకు ప్రశ్న వేయిద్దును నీవు దానిని నాకు తెలియజెప్పుము నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ నుంటివి నీకు వివేకము కలిగి ఉన్న ఎడల చెప్పుము నీకు తెలిసిన ఎడల దానికి పరిమాణము నియమించిన వాడెవడో చెప్పుము దాని మీద పరిమాణపు కొల వేసిన వాడెవడో చెప్పుము దాని స్తంభముల పాదులు దేనితో కట్టబడినవో చెప్పుము ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతులందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు సముద్రము దాని గర్భం నుండి పొర్లిరాగా తలుపుల చేత దానిని మూసిన వాడెవడు నేను మేఘమును దానికి వస్త్రముగాను గాఢాంధకారమును దానికి పొత్తిగుడ్డగాను వేసినప్పుడు నీ ఉంటివా దానికి సరిహద్దు నియమించి దానికి అడ్డగడియలను తలుపులను పెట్టించినప్పుడు నీవు ఇంతవరకే గాని మరి దగ్గరకు రాకూడదనియు ఇక్కడనే నీ తరంగముల పొంగు అనపబడుననియు నేను చెప్పినప్పుడు నీవు వింటివా అరుణోదయము భూమి దిగంతముల వరకు వ్యాపించినట్లును అది దుష్టులను తనలో నుండకుండా దులిపివేయనట్లును నీవెప్పుడైనా ఉదయమును కలిగజేసివా అరుణోదయమునకు దాని స్థలమును తెలిసివా ముద్ర వలన మంటికి రూపము కలిగినట్లు అది పుట్టగా భూముఖము మార్పునందును విచిత్రమైన పనిగల వస్త్రము వలె సమస్తమును కనబడును దుష్టుల వెలుగు వారి యొద్ధ నుండి తీసివేయబడును వారెత్తిన బాహువు విరగగొట్టబడును సముద్రపు ఊటలోనికి నీవు చొచ్చితివా మహాసముద్రము అడిగిన నీవు సంచరించితివా మరణ ద్వారములు నీకు తెరవబడిన మరణాంధకార ద్వారములను నీవు చూచితివా భూమి వైశాల్యత ఎంతో నీవు గ్రహించితివా నీకేమైనా తెలిసిన ఎడలా చెప్పుము వెలుగు నివసించు చోటునకు పోవు మార్గమేది చీకటి అనుదాని ఉనికిని పట్టు ఏది దాని సరిహద్దునకు నీవు వెలుగును కొనిపోవుదువా దాని గృహమునకు పోవు త్రోవలను నీ వెరుగుదువా ఇదంతయు నీకు తెలిసియున్నది కదా నీవు బహువృద్ధుడవు నీవు అప్పటికి పుట్టియుంటివి నీవు హిమము యొక్క నిధులలోనికి చొచ్చితువా ఆపత్కాలము కొరకును యుద్ధము కొరకును యుద్ధ దినముల కొరకును నేను దాచియించిన వడగండ్ల నిధులను నీవు చూచితివా వెలుగు విభాగింపబడు చోటికి మార్గమేది తూర్పుగాలి ఎక్కడ నుండి వచ్చి భూమి మీద నక వ్యాపించను నిర్మానుష్య ప్రదేశముల మీదను జనులు లేని ఎడారిలోను వర్షం కురిపించుటకును పాడైన ఎడారిని తృప్తిపరచుటకును లేత గడ్డి మలిపించుటకును వరద నీటికి కాలువలను ఉరుములోని మెరుపునకు మార్గమును నిర్ణయించువాడేవడు వర్షమునకు తండ్రి ఉన్నాడా మంచు బిందువులను పుట్టించువాడేవడు మంచు గడ్డి ఎవని గర్భంలో నుండి వచ్చును ఆకాశము నుండి దిగు మంచును ఎవడు పుట్టించును జలములో రాతి వల్లే గడ్డ కట్టును అగాధ చేమల ముఖము గట్టిపరచబడను కృతిక నక్షత్రములను నీవు బంధింపగలవా మృగశీర్షిక కట్లను విప్పగలవా వాటి వాటి కాలములలో నక్షత్ర రాశులను వచ్చినట్లు చేయగలవా సప్తర్షి నక్షత్రములను వాటి ఉప నక్షత్రములను నీవు నడిపింపగలవా ఆకాశ మండలపు కట్టడలను నీ వెరుగుదువా దానికి భూమి మీద గల ప్రభుత్వమును నీవు స్థాపింపగలవా జలరాశులు నిన్ను కప్పునట్లు మేఘములకు నీవు ఆజ్ఞ ఇయ్యగలవా మెరుపులు బయలు వెళ్ళి చిత్తము ఉన్నామని నీతో చెప్పునట్లు నీవు వాటిని బయటికి రెప్పింపగలవా అంతరింద్రియములలో జ్ఞానముంచిన వాడెవడు హృదయమునకు తెలివినిచ్చిన వాడెవడు జ్ఞానము చేత మేఘములను వివరింపగలవాడెవడు ధూళి బురదయ్య పారునట్లును మంటిబెడ్డలు ఒకదానినొకటి అంటుకున్నట్లును ఆకాశపు కలసములలోని వర్షమును ఆడు ఆడుసింహము నిమిత్తము నీవు ఎర్రను వేటాడెదవా సింహపు పిల్లలు తమ తమ గుహలలో పండుకున్నప్పుడు తమ గుహలో పొంచి ఇండినప్పుడు నీవు వాటి ఆకలి తీర్చదవా తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకి ఆహారము సిద్ధపరచువాడేవడు ఆ